Hello guys, ఈరోజు వచ్చేసి నేను దుబాయ్లో లైక్ అక్క రూమ్ నుంచి నార్మల్గా షిఫ్ట్ అయ్యామన్నమాట. సో హౌస్కి షిఫ్ట్ అయ్యే లోపల అన్నీ కావాల్సినవి ఉంటుంది కదా. సో అక్క స్టీల్ వేరేవి ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ ఐటమ్స్ పెట్టుకుందామని చెప్పి గ్లాస్వి ఆర్డర్ పెట్టిందనమాట. సో ఆర్డర్ పెట్టుంటే ఇవన్నీ ఇలా వచ్చాయి. ఇంకా మరీ లైక్ ఒకటి స్క్వైర్, ఒకటి కాస్త పెద్ద స్క్వైర్ అండ్ సర్కిల్, అండ్ దీనికి ముందు వేరే పెట్టుకున్నాం అనమాట. అవి సరిపోలేదని చెప్పి మరి ఇవన్నీ పెట్టుకున్నాము. దా అప్పుడైతే ప్యాన్ అవన్నీ సంథింగ్ ఏదో పెట్టుకున్నాము. అండ్ వీడియో మొత్తం చూస్తూ ఉన్నప్పుడు మా అక్క తిడుతుంటుంది, అవన్నీ ఏం పట్టించుకోకండి, వదిలేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బ్లింకిట్, జెప్టో ఎలా ఉంటుందో అక్కడ నూన్ అని ఫిఫ్టీన్ మినిట్స్ డెలివరీ అనమాట. సో అక్కడైతే ఇది బాగా, నేను చెప్పాలంటే నూనెలో బాగా కాస్త అలవాటు అయినాను. తర్వాత ఇక్కడికి వచ్చాక జెప్టో, బ్లింకిట్ ఇంకా అన్నిటికీ అలవాటు పడ్డాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైక్ ప్లేట్స్ సెట్ అనేది తీస్తున్నాను. ప్లేట్స్ అయితే ఇంకా మా అక్క వైట్ కలరే పెట్టింది. ఫుడ్ వేస్తే లైక్ దాంట్లో మంచిగా కనపడుతుంది కలర్ఫుల్గా అని చెప్పేసి. సో ఇంకా తీయడానికి అయితే కాస్త కుస్తీ పడినాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్లేట్స్ అయితే జాగ్రత్తగా తీసాను అనమాట. ఇంకా లోపల మనకి లైక్ ప్లేట్స్ ఉన్నాయి, బౌల్స్ ఉన్నాయి అనమాట ఈ సెట్లో.
అండ్ మొత్తానికైతే ప్లేట్స్ కానీ చాలా అందంగా వచ్చాయన్నమాట. లైక్ ఎడ్జ్ మొత్తం కర్వ్ కర్వ్గా వచ్చింది. అండ్ నిజంగానే ఈ ప్లేట్లో పెట్టుకొని తింటూ ఉన్నప్పుడు అప్పుడైతే చాలా లైక్ బాగా తినాలి అనిపించేది అనమాట. సో మనం తినే ప్లేట్ కాస్త నీట్గా మంచిగా సర్వింగ్ చేసుకుంటే బాగా తింటాం. అందుకే హోటల్స్కి వెళ్ళినా కానీ మనం బాగా తినేది ఎందుకంటే లైక్ దానివల్లనే. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో బౌల్స్ వచ్చి ఉన్నాయి. ఒకే బాక్స్లో రెండు వచ్చాయి. ఒకటి ప్లేట్స్ వచ్చింది, పెద్ద ప్లేట్స్ వచ్చాయి, చిన్న ప్లేట్స్ వచ్చాయి. అండ్ వేరే బాక్స్లో బౌల్స్ వచ్చాయి అనమాట. సో బౌల్స్ కానీ సేమ్ ప్యాటర్న్గానే తెచ్చుకున్నాం, వైట్గానే. అండ్ బాగుంది. మొత్తానికి అయితే వాడు ఓన్లీ మనకి ఫోర్ బౌల్సే ఇచ్చాడనమాట. అండ్ ప్లేట్స్ ఎలా ఉన్నాయి, లోపల డ్యామేజ్ ఉన్నాయని చెప్పేసి అన్నీ చెక్ చేశాను. అండ్ నీట్గా ఉన్నింది. అండ్ that packing వాడు చాలా బాగా ఇచ్చాడు. చూడండి, ప్రతి ఒక్క ప్లేట్కి ఒక్కొక్క లైక్ వ్రాపర్ టైప్ నీట్గా పెట్టి స్పాంజ్ది అంత బాగా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చాడు కాబట్టి ఏం కాలేదు. అండ్ that నేను అలానే ప్యాక్ చేసి పక్కన పెట్టేసాను అనమాట బౌల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైక్ మనము పప్పులు, పిండి ఏవో ఒకటి వేసుకుంటూ ఉంటాం కదా, దానికోసం పెట్టాము. ఒకటి పెద్దగా వచ్చింది, ఒకటి చిన్నగా వచ్చింది, ఒకటి మీడియం వచ్చింది. ఇవి కానీ చాలా బాగున్నాయి. అండ్ చాలా కేర్ఫుల్గా అయితే తీసాను అనమాట, పడిపోతే మా అక్క ఏడ తిడతాదో అని. ఇవి కానీ లైక్ మనకి ఫైవ్ ఏమో వచ్చాయి. ఒకటి లైక్ హైట్ వైజ్ ఆర్డర్ వచ్చింది, చూపిస్తా చూడండి. మొత్తానికైతే మన కిచెన్ సామాన్లు అన్నీ నీట్గా లైక్ అన్ని గ్లాస్వే వచ్చాయి. అండ్ అది వచ్చేసి పింగాణి టైప్ వస్తుంది. ప్లేట్స్, గిన్నెలు. అండ్ ఈ బాక్సెస్ ఎస్పెషల్లీ మేము ఎందుకైతే పెట్టామంటే లైక్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి అనేసి ఎక్కువగా అది పెట్టాము. అండ్ ఇది వచ్చేసి లైక్ మనము ఏవైనా పప్పులు అవి వేసుకోవడానికి చేసాము. సో ఓవరాల్గా అయితే నేను కొన్నాను అవన్నీ వీడియోలో చూపించాను.
ఏవేవి నేను.
అండ్ ఇంకా వేరే వేవి కొన్నాము, ఎలా మేము షాపింగ్ చేసేవాళ్ళము అవన్నీ కానీ వచ్చే వీడియోస్లో ఉంటాయి. And keep on watching. Thank you.